అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో ఫోన్ నెంబర్ పెడుతున్నాను, ఒకసారి పూర్తిగా చూడండి.
సార్, ఇక్కడ 65+ ఉన్న వీళ్ళకి, వృద్ధులకి ఆధార్ కార్డు ఉంటే మీరు వాళ్ళకి షెల్టర్తో పాటు 3 పూట్ల భోజనం ప్రొవైడ్ చేస్తున్నారంట. నాకు బయట టాక్ వచ్చింది. ఒకసారి గతంలో కూడా వచ్చి మీరు లేరని వెళ్ళిపోయినాను. మీరు ఉన్నప్పుడు మాట్లాడితే దాని ద్వారా తెలుసుకోవడం ద్వారా నలుగురికి తెలిస్తే బాగుంటుంది. మీరు చేసే ఈ మంచి పని గురించి తెలుసుకుందామని వచ్చినాం సార్.
మా the Sarvodaya women welfare society ఆధ్వర్యంలో ఒక 3 వృద్ధాశ్రమాలు నడుస్తుంది.
సార్
ఇది మూడోది. ఒకటి ఫస్ట్ వచ్చి కలికిరి అనే మండలంలో కలికిరి కొర్లకొండ అనే విలేజ్లో ఒకటి, తర్వాత కలికిరి టౌన్లో ఒకటి, ఇది మూడోది డామినేట్.
కలికిరి. మూడు దామినేడు.
ఈ దీంట్లో వృద్ధులు చేరేదానికి అర్హతలు ఏమిటంటే 60 సంవత్సరాలు ఎక్కువగా ఉండాలా, బీద పరిస్థితుల్లో ఉండాలా, తర్వాత వాళ్ళు చేసుకోగలిగిన పరిస్థితుల్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగిన విధంగా ఉంటే చాలు. మేము వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్, షెల్టరు, క్లాతింగు, మెడిసిన్, తర్వాత రిక్రియేషన్ ఫెసిలిటీస్ కూడా మేమే అంతా చూసుకుంటాం.
మీరే ప్రొవైడ్ చేస్తారు.
మేమే అంతా ఉచితం.
అంతా ఉచితమే కదా సార్?
దీంట్లో ఎటువంటి వాళ్ళు బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ ఏమీ లేదు, ఎవరు అవసరం లేదు.
ఉచితం. ఎవరి రికమెండేషన్ కూడా ఏం లేదు. వాళ్ళ పేదవాళ్ళు అయ్యుండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగి ఎవ్వరూ లేని అనాథలు అవ్వచ్చు, వాళ్ళు అభాగ్యులు అవ్వచ్చు, నిరాదరణకు గురైన వాళ్ళు, ముఖ్యంగా నిరాదరణకు గురైన వాళ్ళకి,
వాళ్ళ పిల్లల నిరాదరణ గురైన వాళ్ళు
పిల్లల నిరాదరణకు గురైన వాళ్ళు ఇక్కడ చక్కగా షెల్టర్ ఇస్తారు. మీరు షెల్టర్ తో పాటు మెడికల్ ఫెసిలిటీ కూడా
మెడిసిన్ ఇస్తాము, క్లాతింగ్ ఇస్తాము, ఫుడ్ ఇస్తాము, రిక్రియేషన్ ఇస్తాము, అన్నీ మా ఇంకా వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మన బయట వాళ్ళు పోవాల్సిన పని లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తే దానికి మొదలు పెట్టినాము, చేస్తాము.
మొదలు పెట్టారు.
ఇది డామినేట్ కొత్తగా పెట్టినాం కాబట్టి ఒక్కొక్కటి సమకూరుస్తా ఉన్నాము.
ఓకే.
ఎందుకంటే డామినేట్లో అకామిడేషన్ చిన్న చిన్న రూమ్లు ఉన్నాయి, పెద్ద విశాలమైన గదులు కానీ ఏం లేవు. చిన్న చిన్న రూమ్లు ఉండే దానివల్ల ఒక్కొక్క రూమ్లో 2 ఇద్దరు మనుషులు ఉండడానికి, తర్వాత దీనికి కావాల్సిన ఇద్దరు ఉంటారు, కావాల్సిన డైనింగ్ హాల్ ఒకటి చిన్నది ఒకటి ఏర్పాటు చేస్తాము.
ఒక్కొక్క రూమ్ లో ఇద్దరిద్దరు. ఓకే.
కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఇస్తాము, కంప్యూటర్ అంతా.
ఓకే.
ఎవ్రీ వీక్ డాక్టర్ వస్తారు, ఆయన ఉచితంగా మందులు మనమే సప్లై చేస్తాము, డాక్టర్ చూసుకుంటాం.
చూసుకోవటం, వాళ్ళ హెల్త్ ఎలా ఉంది అని మానిటర్ చేస్తున్నారు.
అన్ని అన్ని సౌకర్యాలు వాళ్ళకి ఇస్తున్నాం. తర్వాత మీరు ఇప్పుడు వచ్చి మాట్లాడిన తర్వాత నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, వృద్ధులకే కాకుండా కూడా అంగవైకల్యం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అటువంటి వాళ్ళు ఏమన్నా హెల్ప్లెస్గా ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా ఇక్కడే కాకుండా కలికిరి కొర్లకొండ గ్రామంలో కూడా ఉండే వృద్ధాశ్రమాల్లో లిమిట్ దాటినా కూడా మేము వాళ్ళకి తీసుకొని వాళ్ళకు ఏర్పాటు చేస్తాం.
అవును సార్.
మీరు
ఇప్పుడు వీళ్ళు వృద్ధులు అంటే 65 అన్నారు కదా సార్, 60 సంవత్సరాల వాళ్ళు అన్నారు కదా, మరి మా దివ్యాంగులు తీసుకుంటామన్నారు కదా, వీళ్ళకి
60 సంవత్సరాలు వీళ్ళు కూడా 60 ఉండాలి. ఎందుకంటే గవర్నమెంట్ రూల్ ప్రకారం 60 పైన ఉన్న వాళ్ళకే తీసుకోవాలి, 60 లోపల ఉండే వాళ్ళకి లేదు. మన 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 హోంలో ఉన్నటువంటి
అంటే వాళ్ళకు వీళ్ళు లేడీస్ అయినా అవ్వచ్చు, జెంట్స్ అయినా అవ్వచ్చు, ఎవరైనా కానీ ఏజ్ లిమిట్ అయితే 60 సంవత్సరాలు ఉండాలి.
నిబంధనలు ఎవరైనా కావచ్చు, జెంట్స్ కానీ లేడీస్ ఎవరైనా 60 సంవత్సరాలు.
దివ్యాంగులకైనా కానీ 60 సంవత్సరాలు ఉండాలి. అదే సార్, మన నిరాదరణకి ఎక్కువగా గురి అవుతున్నారు. దాంతో పాటు మా దివ్యాంగులకి ఏమంటే కొంచెం చదువుకొని ఉన్నోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని నాకు చాలా ఫోన్లు వస్తూ ఉంటాయి, మేడం మాకు ఎక్కడైనా
అవును, వాళ్ళకి అటువంటిది ఏదైనా స్పెషల్గా మనం ఏదైనా చేయాలనుకుంటే మీరు మాకన్నా రెఫర్ చేస్తే మేము వాళ్ళకు సాయం చేసేదానికి ఉపయోగపడతాము.
అదే సార్,
తర్వాత దివ్యాంగుల్లో ఎవరైనా తక్కువ వయసులో ఉండి పని చేయగలిగిన క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉద్యోగం కూడా ఇస్తాము. మన ప్రాజెక్టులో ఏజ్కి ఏం అవసరం లేదు,
ఏజ్ ఎంత ఉండాలి సార్? ఏజ్ లిమిట్ ఏం లేదు, కానీ
పని చేయగలిగిన సామర్థ్యం వాళ్ళలో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ టైపిస్ట్ కానీ కంప్యూటర్ ఆపరేటర్ కానీ ఇట్లా వాళ్ళు అంటే వాళ్ళు చేసుకోగలిగిన పనులు ఏదైనా ఉంటాయి.
కంప్యూటర్ ఆపరేటర్ కానీ. ఓకే సార్, చదువుకొని ఉద్యోగ అవకాశాన్ని మీరు కల్పిస్తారు.
ఉచిత భోజన సౌకర్యాలు కల్పిస్తూ, ఉచిత భోజన సౌకర్యాలతో పాటు వాళ్ళకు ఉద్యోగం అన్ని food అన్ని
Accommodation plus food plus job facility. అది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, చదువుకొని ఉండాలి, వాళ్ళు స్కిల్ ఉండాలి, వాళ్ళకి మీరు చెప్పగలిగే స్కిల్ ఉండాలి, వాళ్ళకి మెయిన్ గా కూర్చొని చేసుకోగలిగేది
ఎవరైనా కావచ్చు, ఎవరైనా స్కిల్ PR work చేయగలిగిన చాలమ్మా.
సార్.
పబ్లిక్ రిలేషన్ వర్క్ ఎవరైనా వచ్చినా మాట్లాడించడము, వాళ్ళది చూపించడం, వాళ్ళకి చెప్పడం, అటువంటి పని చేయగలిగిన
ఓకే, వచ్చి ఇక్కడికి హోమ్ చూడడానికి వచ్చిన వాళ్ళకి చక్కగా కూర్చొని వాళ్ళని పలకరించడము, బుక్ లో రాయడం, ఎంటర్ చేయడము మెయిన్.
అటెండెన్స్ చేయడము, తర్వాత వాళ్ళ దినచర్య ఏమేమి ఖర్చులు అయినాయి ఏమైనా చూసుకోవడం, వస్తువులు కూరగాయలు తెప్పించడము, అటువంటి
ఎంతమంది అలాంటివి చూసుకోవడానికి కూడా
ఇక్కడ మనుషులు ఉంటే కానీ మేము చూస్తాం.
చూశారు కదండి సార్ గారు Sarvodaya sir women's welfare society ఇంత బాగా రన్ చేస్తున్నారు. మనకి తిరుపతిలో అతి చేరువలో దామినేడు దగ్గర చాలా అంటే చాలా బాగా రన్ చేస్తున్నారు. మీరందరూ ఒకసారి ఇటువంటి క్వాలిటీస్ సార్ చెప్పినటువంటి 60 సంవత్సరాలు పైన ఉన్నోళ్ళు ఆధార్ కార్డు తీసుకొని ఇక్కడ కనుక వస్తే ఫ్రీ ఉచితముగా మీకు హెల్త్ కార్డ్ నుంచి ఉండడానికి, తినడానికి, మీ ఆరోగ్యము అన్ని కూడా చాలా బాగా ఇక్కడ చూసుకునే ఫెసిలిటీస్ సార్ గారు కల్పించారు. ఇంత మంచి కార్యక్రమము Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మీకు తెలియజేసుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you అండి, thank you so much అండి. మరొకసారి ధన్యవాదాలు.